ఈరోజు నీకు ఒక వేదన ఉంటుంది, దేవుడు కూడా నన్ను పట్టించుకోవటంలా, నా బాధల్లో దేవుడు కూడా నన్ను వదిలేశాడేమో, లేకపోతే నాకు ఈ పరిస్థితులు మారట్లేదు ఏందనే నిరాశ, నిస్పృహ, నిరుత్సాహం, కృంగుబాటు ఉండొచ్చు నీకు. అయితే వాటికి సమాధానం చెప్తున్నా. కొన్ని సందర్భాల్లో, కొన్ని కాలాలలో దేవుడు మనకు ఒనగూరేటువంటి సమస్యలను బట్టి చూస్తూ కూడా మౌనంగా ఉంటాడు. మళ్ళీ ఆయన ఏమంటాడు తెలుసా? నువ్వు అనేక పిచ్చుకల కంటే నాకు శ్రేష్ఠుడివి అంటాడు. గొర్రె కంటే నువ్వు నాకు శ్రేష్ఠుడివి అంటాడు. భూమి మీద ఉన్న మనుషుల కంటే నువ్వు శ్రేష్ఠుడివి అంటాడు, శ్రేష్ఠురాలివి అంటాడు. మరి అంత శ్రేష్ఠుడిని శ్రేష్ఠురాలు అయితే మరి ఇవన్నీ ఎందుకు అంటే అవసరం. తగిన కాలం మందు నేను వాటిని తొలగిస్తాను, వాటి గురించి నువ్వు దిగులు చెందొద్దు అని ఆయన మాటిస్తా ఉన్నాడు. ఎంతమంది ఒప్పుకుంటారు, నేను దేవునికి శ్రేష్టమైన దాన్ని, శ్రేష్టమైన వాణ్ణి, నేనున్నాను నీకోసం ప్రాణం పెట్టిన వాణ్ణి, ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించేవాణ్ణి. అసలు వాళ్ళ కోసం కాదు నేను చేసింది, నిద్రమోహమా, నా కోసం నిన్ను నిర్మించుకున్నా. కాదు ప్రభా, మా ఆయన ఇలా అంటున్నాడు, ఆ దరిద్రుడి కోసం కాదు, నా కోసం నిర్మించుకున్నా. నా భార్య నన్ను ఇలా అంది ప్రభువా, సావరా సావు అంది ప్రభువా, అరే అంటే అంది ప్రభువా, సావమంది ప్రభువా. దేవుడు అంటాడు, ఓరి నిద్రమోహవాడా, ఆ మనిషి అంటే చచ్చిపోతావా? ఆ మనిషి కోసం కాదు నిన్ను చేసింది, నా కోసం నిర్మించుకున్నా నాన్న, నీతో నాకు పనుంది నాన్న, ఆ మాటలు పట్టించుకోవద్దు నాన్న అంటాడు ఆయన. మా అమ్మ మా నాన్న ఇలా అంటున్నారు దేవా, చచ్చిపోవాలనుంది దేవా. వాళ్ళ కోసం కాదమ్మా నిన్ను చేసింది, నా కోసం నిర్మించుకున్నా, నీతో నాకు పనుంది, వాళ్ళకేం లేదు, పోతే పోయావు, దరిద్రం పోయింది అనుకుంటారు, కానీ నాకు పనుందే పిచ్చిదానా, నిన్ను ఈ చేతులతో నిర్మించుకున్నాను, నువ్వు అట్లాంటి ఆలోచన చేయొద్దు, నేనున్నా నీకు తోడై ఉన్నా అంటాడు. ఇట్లా ఎవరిని బట్టి నువ్వు కృంగ నిమిత్తం లేదు.